నమస్తే. ఈరోజు అందరికీ కన్ఫ్యూజన్ కల్ కలిగించే టాపిక్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అది జాబ్ వర్సెస్ బిజినెస్. అసలు ఈరోజు చాలామంది ఆ, నీకు నీకు రెండు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, జాబ్ ఉంది, బిజినెస్ ఉంది, ఏం చేస్తావు అంటే ఎవరైనా కూడా ఇష్టపడే జాబేనండి. నైంటీ ఎయిట్ పర్సెంట్ జాబ్ ఇష్టపడతారు, కొంతమంది బిజినెస్ ఇష్టపడతారు. అంటే వాళ్ళు ఏంటంటే రిస్క్ టేకర్స్ అన్నట్టు. వాళ్ళు రిస్క్ చేయడానికి మెంటల్లీ ప్రిపేర్ అయ్యి బిజినెస్ ఇష్టపడతారు. నిజంగా బిజినెస్ ఇష్టపడే వాళ్ళు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లు లెక్క. ఇంకొకటి ఏంటంటే చాలామంది తప్పక బిజినెస్ చేస్తున్నామంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, తప్పక బిజినెస్ చేసేవాళ్ళు లైఫ్లో ఎప్పుడు సక్సెస్ కాలేరు. ఇంకోటి చాలామంది ఏంటంటే బిజినెస్ చేస్తూ జాబ్ మైండ్ సెట్తో ఉంటారండి, వాళ్ళు కూడా సక్సెస్ కాలేరు. ఇంకొక ఇంకొక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే కొంతమందికి చాలా బిజినెస్ చేయాలని ఉంటుందండి, బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే వాళ్ళకి అవకాశం ఉండదు. వాళ్ళు అవకాశం లేక జాబ్ చేస్తుంటారు. ఎందుకంటే మంత్లీ కమిట్మెంట్స్, సర్వైవల్ ఇది ఇది ఉంటుంది. నిజంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో ఎప్పుడు వచ్చినా కూడా జా అంటే ఎప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసినా సక్సెస్ అవుతారండి. అంటే వాళ్ళలో ఒక ఫైర్ అనేది ఉంటుంది. అంటే ఈరోజు ఒక జాబ్ గురించి మనం మాట్లాడుకుంటే అసలు జాబ్ జాబ్లో ఉండే అడ్వాంటేజెస్ ఏంటంటే ఇన్కమ్ స్టేబుల్గా ఉంటుంది, అంటే ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వర్కింగ్ అవర్స్ ప్రెడిక్టబుల్గా ఉంటాయి. అంటే working hours predictable working hours ఉంటాయి. దాంతోపాటు టైం ఉంటుంది. అంటే తక్కువ వర్కింగ్ అవర్స్ ఏంటంటే లిమిటెడ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. కొంచెం వీకెండ్స్ మంచిగా హ్యాపీగా ఫ్యామిలీతో ఉండొచ్చు. ఇవన్నీ ఇవన్నీ ఉంటాయండి. ఇంకోటి దీంట్లో హిడెన్ డేంజరస్ కూడా ఉందండి. అంటే అదేంటి అంటే కంఫర్ట్ కంఫర్ట్ జోన్. ఒకటి గుర్తుపెట్టుకోండి, దీంట్లో మెయిన్ ఆ కంఫర్ట్ జోన్లో ఉండటం వల్లే కూడా లైఫ్ జాబ్లో గ్రోత్ రాదు, జాబ్లో గ్రోత్ రాదు. దానితో పాటు కంఫర్ట్ జోన్తో పాటు ఇంకొక ఇంకొకటి కూడా ఉంటుందండి. అంటే రిస్ రిస్క్ ఉంటుంది. ఒకవేళ అంటే రిస్క్ అంటే ఒకవేళ మన ఫేస్ బాస్కు నచ్చకపోవచ్చు, కానీ వెళ్ళాల్సింది మనమే. ఒకవేళ మనకి బాస్ నచ్చలేదు, వెళ్ళాల్సింది మనమే. దాంతోపాటు శాలరీ వస్తుందండి. అంటే కొన్ని సంవత్సరాలు హ్యాపీగా ఉంటాం, అంటే శాలరీ వస్తుంటుంది, చాలా హ్యాపీగా ఉంటాం, లైఫ్ లీడ్ అవు అంటే లైఫ్ లీడ్ చేస్తుంటాం, హ్యాపీగా ఉంటాం, కంఫర్ట్ జోన్లో ఉంటాం. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అది ఏమవుతుందంటే అది ఖర్చులు పెరుగుతుంటాయి, ఖర్చులు పెరుగుతుంటాయి, ఇన్కమ్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది. అంటే మనకి కావాల్సినంత అక్కడ రాదన్నట్టు. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి ప్రమోషన్స్ ఉంటాయి. అంటే every five years ten years promotions ఉంటాయి. ఆ ప్రమోషన్స్ కూడా చాలా సంవత్సరాలు పడుతుంది. ఒక ప్రమోషన్ రావాలంటే చాలా సంవత్సరాలు. సాఫ్ట్వేర్ ఉందండి, టీమ్ లీడర్ రావాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
అట్లా ఒక ten years, fifteen years, twenty years అంటే ఏది ఏ ప్రమోషన్ వచ్చినా కూడా శాలరీ అయితే ఫిక్స్డ్గానే ఉంటుంది. అంటే అది ఏం మారదు కదండి. అంటే ఏది ఉన్నా కూడా ఒక ఎడ్జ్, ఒక లెవెల్ వరకే ఉంటుందండి. మన ఎదుగుదల ఒక లెవెల్ వరకే ఉంటుంది. ఇంకోటి చాలా కోరికలు ఉంటాయి, అంటే మంచిగా వాళ్ళలా ఉండాలి, వీళ్ళలా ఉండాలి. కానీ మనకి నచ్చినట్లు మనం బ్రతకలేమండి, మనకి న- నచ్చినట్టు బతకలేము. ఇంకోటి ఏంటంటే మన డెసిషన్స్ మన చేతిలో ఉండవు. మన డెసిషన్స్ ఎవరి చేతిలో ఉంటాయి? బాస్ చేతిలో ఉంటాయి. అంటే మీ నిర్ణయాలు మీ చేతిలో ఏముండవు, బాస్ చేతిలోనే ఉంటాయి. టైమింగ్స్ అనేది మీ చేతిలో ఉండవు, బాస్ చేతిలో ఉంటాయి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, లైఫ్ మొత్తం ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ జాబ్ చేసినా కానీ నాకు తెలిసి కష్టంగా ఒక కారు కొనగలం, ఒక ఇల్లు కొనగలం. ఇల్లు కూడా కష్టమే. అంటే రోటీ కపడా ఓకే, మకానా చాలా కష్టం అండి. అంటే నేను మొన్న రీసెంట్గా ఒక మంచి మెంటార్ ఒక విషయం చెప్పాడండి. ఏంటంటే ముంబైలో బె ముంబైలో బెగ్గర్స్ ఉంటారట. ఒక ట్వంటీ ఇయర్స్కి ఒక బెగ్గర్ ఉంటే ఒక టెన్ ఇయర్స్లో ఒక ఇల్లు కొండాడు, ఒక ఇల్లు అక్కడ కొనగలడట ముంబైలో. ఒక టెన్ ఇయర్స్లో ఒక ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది. అదే ఒక ఎంప్లాయీకి ముంబైలో ట్వంటీ ఇయర్స్ కూడా ఒక ఇల్లు కొనలేడట. అంటే చూశారు కదా మీరు. అంటే ఎంప్లాయ్ అనేది ఎప్పుడు కూడా అలా అట్లనే ఉంటుంది. అంటే ఎదుగుదల లేని జీవితం అండి. అంటే ఎప్పుడు ఆగిపోతుంది. అంటే జీతంలో జీవితం అనేది ఎప్పుడు ఉండదు, ఎప్పుడు శాలరీ కోసమే ఉండాలి. నెక్స్ట్ మనం ఇంకొక ఇంకోటి ఏంటంటే బిజినెస్. బిజినెస్లో కూడా రెండు రకాలు ఉన్నాయండి. దీని గురించి మనం మాట్లాడుకుంటే బిజినెస్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే విత్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్, ఇంకోటి ఏంటంటే జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్. అంటే వితౌట్ ఒకటి, విత్ ఒకటి. అంటే అసలు ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఎలా ఉంటుందండి? ఒకటి గుర్తుపెట్టుకోండి, investment business first invest business చేయాలంటే ఇక్కడ కరేజ్ ఉండాలి, ధైర్యం ఉండాలి, ఒక ప్లానింగ్ ఉండాలి, ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి, ఒక అంటే ఒక రిసోర్సెస్ క్రియేట్ చేసుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే బిజినెస్ చేయగలరు. ఇక్కడ ఏంటంటే ప్రాఫిట్స్ ప్రాఫిట్స్ చాలా ఉంటాయండి బిజినెస్లో. ఏంటంటే ప్రాఫిట్స్ ఉంటాయి, దాంతోపాటు రిస్క్ ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి perfect planning, perfect strategy, execution కరెక్ట్గా చేయగలిగితే మంచి మంచి గ్రోత్ ఉంటుందండి బిజినెస్లో. దాంతోపాటు బిజినెస్లో ఉండే అంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్లో ఉండే మనకి రిస్కులు కూడా ఉంటాయి. రిస్క్ ఏముంటుందంటే బిజినెస్లో మెయిన్ ఒకటే గుర్తుపెట్టుకోండి, లాసెస్ ఉంటాయి. ఒక్కొక్కసారి అంటే మనం బిజినెస్ స్టార్ట్ చేస్తాం. బిజినెస్ స్టార్ట్ చేసి చాలామందికి ఏంటంటే ఇమ్మీడియట్గా ఏదో సక్సెస్ కావాలి, ఒక రోజులో అవ్వాలి, రెండు రోజులు లేకపోతే వన్ మంత్ కాదండి. చాలా పేషెన్సీ ఉండాలి, ఓపిక ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి. అంటే మనం బిజినెస్లో ఎంత పేషెన్సీ ఉంటే అంత గ్రోత్ ఉంటుందండి. అంటే గుర్తుపెట్టుకోండి, ఏ వ్యాపారమైనా కూడా మినిమం థౌజండ్ డేస్ వెయిట్ చేయాలట. అంటే ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం వెయిట్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా గ్రోత్ వస్తుంది.
ఎప్పుడు కూడా బిజినెస్లో వెయిట్ చేసినప్పుడే మనం సక్సెస్ అవుతామండి. దాంతోపాటు ఇంకొకటి కూడా ఉందండి, లాసెస్ కూడా ఉంటాయి. మనం లాసెస్ అంటే ఇక్కడ లాసెస్కి ఏంటంటే మెంటల్లీ ప్రిపేర్ అవ్వాలి. ఒకవేళ ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా జరగవచ్చు, సడన్గా లాస్ అవ్వచ్చు, అక్కడ ఏంటంటే మెంటల్లీ ప్రిపేర్ అవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి కాంపిటేటర్స్ మెయిన్ ఏంటంటే బిజినెస్లో కాంపిటేటర్స్ ఉంటారు. అంటే ఇక్కడ కాంపిటేటర్స్ మనం ఒకసారి ఆలోచిస్తే మనకి మన బిజినెస్ చాలా బాగుందండి, మన బిజినెస్ మస్తు నడుస్తుంది, అంటే బాగా బిజినెస్ నడుస్తుంది. ఒక రెస్టారెంట్ కావచ్చు, లేకపోతే ఏదన్నా బిజినెస్ కావచ్చు, బాగా నడుస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీ మీ వీధిలోనే మీ పక్కనే ఇంకొక రెస్టారెంట్ ఓపెన్ అవుద్ది, మీకంటే బెటర్గా, మీకంటే ఇంకా లగ్జరీగా ఇంకొక రెస్టారెంట్ ఓపెన్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, మీ కస్టమరు మీకు ఎప్పుడైనా మీ దగ్గర ఉండే ఎగ్జిస్టింగ్ కస్టమరు అక్కడికి వెళ్ళిపోతారు. అంటే కస్టమర్స్ అనేవాళ్ళు మన చేతిలో ఉండారు. అంటే ఇక్కడ మనం కాంపిటీషన్ కూడా, అంటే ఇక్కడ మనం ప్లాన్ చేసుకోవాల్సింది ఏంటంటే మెంటల్లీ కాంపిటీషన్ కూడా ప్రిపేర్ అవ్వాలండి. అంటే దాన్ని కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా మనకి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఉండే బిజినెస్లు ఇలాంటివన్నీ ఉంటాయి. దాంతోపాటు నేను చెప్పాను కదండి, మనకి రిస్క్ కూడా ఉంటుంది, రిస్క్లో కూడా చాలా గ్రోత్ ఉంటుందండి. ఇంకొకటి without zero investment business opportunity, అంటే అది విత్ ఇన్వెస్ట్మెంట్, ఇది జీరో ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ ఉండే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే లాస్, నష్టం ఉండదు. అంటే పెద్దగా మనకి నష్టభయాలు ఏమి ఉండవు అన్నట్టు. అంటే మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ లేదు కదా, జీరో ఇన్వెస్ట్మెంట్, ఓన్లీ టైం మాత్రం ఇన్వెస్ట్ చేస్తాం. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనకి పెద్దగా నష్టం ఏమి ఉండదండి. అయితే ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక సిస్టమ్ తయారు చేసి ఉంటుంది. అంటే ఈ బిజినెస్ ఏంటంటే నెట్వర్క్ బిజినెస్, అంటే జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ అంటే నెట్వర్క్ అన్నట్టు. ఈ నెట్వర్క్ బిజినెస్కి ఏంటంటే మనకి మనం చేయాల్సింది ఏం లేదు, ఒక సిస్టమ్ తయారై ఉంటే కే మీరు పర్ఫెక్ట్గా ఒక సిస్టమ్, ఒక ప్లాట్ఫామ్ చూసుకొని జాయిన్ అయితే ఆ సిస్టంలో మీరు ప్రయాణం చేస్తే సరిపోద్దండి. అంటే ఇక్కడ మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్ జీరో ఇన్వెస్ట్మెంట్. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మీతో పాటు మీకు మెంటార్స్ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ట్రైన్ చేసి మిమ్మల్ని తీసుకెళ్తుంటారు. అంటే ఇలాంటి అవకాశం అనేది ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి, ఎందుకంటే అందరికీ ఇప్పుడు బిజినెస్ చేయాలని ఉంటుంది, కానీ డబ్బులు ఉండవు, డబ్బులు మనకి ఇన్వెస్ట్మెంట్ ఉండదు. ఇన్వెస్ట్మెంట్ ఉన్న ఉండని ఇన్వెస్ట్మెంట్ లేదు అనుకోండి, బెస్ట్ ఏంటంటే zero zero investment business opportunity అండి. అలాంటిది మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోగలిగితే, సరైన ప్లాట్ఫామ్ కరెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే మన లైఫ్, మన డ్రీమ్స్, మన గోల్స్ రీచ్ అవ్వచ్చు అండి. కేవలం ఇక్కడ ఒకటి మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ఫెయిల్ అయ్యే అవకాశం ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ దీంట్లో నష్టం ఏమి ఉండదండి. ఒకవేళ బిజినెస్లో సక్సెస్ కాలేదు, మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఒకవేళ సక్సెస్ అయిందనుకోండి, డబ్బులు వస్తాయి. అంటే ఇక్కడ పోయేది ఏం లేదు కదండి. అంటే ఒకవేళ ఫెయిల్ అయితే ఎక్స్పీరియన్స్ వస్తుంది, సక్సెస్ అయితే డబ్బులు వస్తాయి. అంటే ఇక్కడ మనం ఏంటంటే కొత్తగా నష్టపోయేది ఏం లేదు.
ఇంకొకటి ఏంటంటే ఈ ఈ బిజినెస్లో జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఆపర్చునిటీ ఒకటే గుర్తుపెట్టుకోండి. మనము దీన్ని హార్డ్ వర్క్గా దీన్ని హార్డ్ వర్క్ చేస్తూ కన్సిస్టెన్సీగా చేయగలిగితే మీ డ్రీమ్స్, గోల్స్ ప్రతి ఒక్కటి రీచ్ అవ్వచ్చండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళకి ఒకవేళ జాబ్ చేస్తూనే సెకండ్ సెకండ్ ఇన్కమ్గా బిజినెస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పార్ట్ టైం బిజినెస్ ఉంది, చేసుకుంటూ ఇలాంటి ఆపర్చునిటీస్ ఇప్పుడు చా చాలా ఉన్నాయండి. నేను ఒకటే ఫైనల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఎంత వ్యాపారం అనేది సొంత బిజినెస్ ఏదైనా చిన్న బిజినెస్ అయినా కూడా మనకి దానికి బాసేనండి. ఎంత వ్యాపారం ఎంత చిన్నదైనా మనకు దానికి బాసే. గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం ఎంత పెద్దదైనా కూడా మనం దాంట్లో జీతం మాత్రమే వస్తుంది, జీవితం మాత్రం జీవితం మటుకు రాదండి. అంటే మనకి ఏదైనా ఒక సొంత వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉండాలి. సొంత వ్యాపారం ఉంటే ఎంత చిన్న వ్యాపారమైనా కూడా మనం మనమే బాస్ ఉంటాం. కాబట్టి ఇది ఒకసారి మీరు గమనించండి. ఇది మీరు ఒకవేళ జీరో బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ అంటే జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఆపర్చునిటీ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు ఒకవేళ ఈ మీ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.